ఇవాళ బీజేపీ వాళ్ళు మాకు ఓటేయండి, మాకు ఓటేయండి అని ఇంటింటికి వస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్కసారి చూడండి, ఆ బొమ్మ దిక్కు చూడండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చేతిలో, ఎడమ చేతిలో ఏమున్నది? గట్టిగా చెప్పండి. ఎర్ర బుక్ ఉన్నది. ఆ ఎర్ర బుక్కులో రాజ్యాంగం ఉన్నది. ఒకప్పుడు మన తాత ముత్తాతలు మూతికి ముంత, నడుముకు చీపురు కట్టుకొని బాంచందొర కాల్మొక్త అంటూ ఊర్లల్లో నడిచిన వాళ్ళు ఈ రాజ్యాంగం వల్ల ఇలా ఆత్మగౌరవంతో తలెత్తుకొని తిరిగే పరిస్థితి వచ్చింది. బీజేపీ వాళ్ళు ఈ రాజ్యాంగం రద్దు చేస్తామంటున్నారు, ఈ రాజ్యాంగం తీసేస్తామంటున్నారు, మీరు మళ్ళీ బానిసలుగా బతకమంటున్నారు, మీ బిడ్డలకు రిజర్వేషన్ తీసేస్తామంటున్నారు, ఉద్యోగాలు అవసరం లేదంటున్నారు. మరి ఏంటమ్మా బీజేపీ వాళ్ళకు ఓటు? గట్టిగా చెప్పండి. ఊర్లలోకి వస్తే గల్ల పట్టుకొని నిలదీయండి. ఎందుకు రాజ్యాంగం రద్దు చేస్తున్నారని నిలదీస్తారా లేదా? బరాబర్ నిలదీయాలి. మన ప్రాణాలు కాపాడి, తెలంగాణ ఆత్మగౌరవం కాపాడి, పేద వర్గాలకు గొప్ప భవిష్యత్ ఇచ్చిన కేసీఆర్ గారి నాయకత్వంలో నడుస్తున్న కారు గుర్తున్న ఈ భారత రాష్ట్ర సమితికి మే 13వ తారీఖు నాడు మీరందరూ కూడా ఓట్లు వేయాలి.